సుధాకర్, ఇక్కడ జీతం తీసుకున్నారా?
సార్ వస్తున్నాను సార్.
ఇందో సుధాకర్, ఈ నెల జీతము పండగ బోనస్ ఇస్తానా, మీ కుటుంబంతో పండగ హ్యాపీగా జరుపుకొని బాగుండు.
సరే సార్.
ఏం సుధాకర్, ఈరోజు ఒకటో తారీఖు, అసలు వడ్డీ డబ్బులు ఇచ్చేసి.
సార్, ఈ నెల వడ్డీ డబ్బులు ఒకటి తీసుకోండి సార్. పాపకు మంచి సంబంధం కుదిరింది. మూడు నాలుగో తారీఖులో పెళ్లి. వచ్చే నెల అసలు వడ్డీ రెండు ఇస్తాను సార్.
అవన్నీ చెప్పొద్దాయా? నెల టైం చెప్తే నెలే. నీ బాధలు ఏమన్నా ఉంటే పోయి భగవంతుని చెప్పుకో, నాకు చెప్పొద్దు. డబ్బులు.
అంకుల్, మా అక్క పెళ్లి కుదిరింది అంకుల్, ప్లీజ్ అంకుల్, ఒక్క నెల టైం ఇవ్వండి అంకుల్.
తీరా పిల్ల బచ్చా, నువ్వు కూడా నాకు చెప్పేవాని అయితే.
భగవంతుడా, నువ్వే కాపాడాలి తండ్రి.
మూడు రోజుల కింద నువ్వు మీ ఫ్రెండ్స్ వచ్చి మా బార్కి ఫుల్గా తాగి ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు. డబ్బులు అడిగితే మళ్ళీ ఇస్తామన్నారు. అందుకే ఈ లెక్క ఇప్పుడు సరిపోతుంది.
నిన్నేం చేస్తానో చూడు.
బాబాయ్, డబ్బులు తీసుకోండి.
ఆ దేవుడే నీ రూపంలో వచ్చి సాయం చేసినాడు బాబు.
బాబాయ్, నాకు నమస్కారం పెట్టి పెద్దవాడిని చేయకండి బాబాయ్, నేను మీకన్నా చిన్నవాడిని. ఉంటాను బాబాయ్.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.